Hi viewers, ఈరోజు కేరళలో తిరువనంతపురంలో ఒక టీచర్ పేరు ఐరిష్. ఏంటి టీచర్ యొక్క స్పెషాలిటీ? మీరు ఏ ప్రశ్న అడగండి, సమాధానం చెప్తుంది. మొత్తం మూడు భాషలు వచ్చు, మలయాళం, హిందీ, ఇంగ్లీష్, మూడు భాషలు వచ్చు. మూడు భాషలలో కూడా మీకు టీచ్ చేస్తారు. మీరు ఏ డౌట్లు అయినా సరే ఆన్సర్ చేస్తుంది. అయితే స్పెషల్ ఏంటి ఇక్కడ మన నీతి ఆయోగ్ వాళ్ళకి సంబంధించి ఒక ప్రాజెక్ట్ చేక టేకప్ చేస్తే దానిలో భాగంగా అక్కడ లోకల్ ఉన్నటువంటి ఒక ల్యాబ్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో దీనిని తయారు చేయడం జరిగింది. It's a robo. Artificial ఇంటెలిజెన్స్తో పనిచేస్తున్నటువంటి ఒక రోబో తాలూకు టీచర్ అన్నట్టు. అంటే చూస్తానికి అచ్చం మనిషిలాగే ఉంటుంది, కానీ మనిషి కాదు, రోబో. తిరువనంతపురంలో ఒక స్కూల్లో, సెకండరీ స్కూల్లో, అంటే ఒక హై స్కూల్లో ఆ టీచర్ని ప్రవేశపెట్టారు. ఆ టీచర్ లెసన్స్ చెప్తుంది, డౌట్స్ అడిగితే క్లారిఫై చేస్తుంది. అండ్ ఫైనల్లీ ఒక టీచర్ అవసరం లేనట్టుగా ఇక్కడ తను సరిపోతుంది. అంటే రానున్న రోజులలో ఈ టెక్నాలజీ పుణ్యం అని చెప్పేసి మనుషులకి మెషిన్లే గురువులు కాబోతా ఉన్నాయి. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే, ఒకవేళ నిజంగానే వీటిని అలాగే నిజమైన టీచర్ ప్లేస్ వీటిని రీప్లేస్ చేస్తే వీటివి కేవలం మెకానికల్ అంతే. నువ్వు అక్కడ ఏదైతే లోడ్ చేసి పెట్టావో ఆ సబ్జెక్ట్ నీకు చెప్తుంది, దానిలో నీకు డౌట్ ఉంటే నువ్వు అడిగితే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అంతే. ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, తండ్రికి కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు వచ్చి తండ్రి మాటను జమదాటడు, తండ్రి ఏది చెప్తే అది చేస్తాడు అన్నది ఒక లెసన్ ఉంది. ఈ టీచర్ అయితే ఏం చేస్తుంది, ఆ లెసన్ చెప్తుంది. అదే మనుషులు అనుకోండి, దశరథ రాముడు తండ్రి, మన దశరథుడు తండ్రి రాముడు కొడుకు అన్నట్టు ఆ తండ్రి కొడుకుల మధ్య ఎఫెక్షన్ ఎలా ఉంటుంది. రాముడు వనవాసం వెళ్తాను తండ్రి పినతల్లికి ఇచ్చిన మాట కోసం అని చెప్పేసి వెళ్తున్న మూమెంట్లో నా రాముడు లేని చోట ఇక నేను ఉండలేను అని చెప్పేసి ఆయన ఎలా కన్ను మూసింది. ఆ తర్వాత నాన్నగారు ఇలా చనిపోయారు అన్నయ్య నువ్వు రావాలి అని భరతుడు వెళ్తే, వద్దు భరత, నాన్నకిచ్చిన నాన్న పిన్నికిచ్చిన మాట పోయిద్ది, వద్దు నువ్వే వెళ్ళు అంటే, నువ్వు లేదు నేను వెళ్ళలేనంటే, రాజు నువ్వు చెయ్యాలని ఆయన మొత్తం చెప్తే నేను కాదు చేసేది, నీ పాదుకులు ఇవ్వు అని చెప్పేసి ఆయన పాదరక్షలు, that means చెప్పులు తీసుకొని వెళ్ళి వాటిని సింహాసనం మీద పెట్టి భరతుడు కేవలం ఆ సింహాసనానికి, ఆ రాజ్యానికి కాపలాదారుడన్నట్టుగా పరిపాలిస్తాడు. ఇవన్నీ నార్మల్గా చెప్పొచ్చు. సీరియస్ నేను హార్ట్ఫుల్ చెప్తాను ఈ మాట. మా తాతగారు గోపాల్ గారు నాకు చిన్నప్పుడు ఏవైతే నేర్పున్నారో పురాణ రామాయణ ఇతిహాసాలు మొత్తం వీటికి సంబంధించి వాటికి లింకప్ కొన్ని స్టోరీస్ ఉంటాయి కదా. నాకు ఇవన్నీ నాకు ఇంటర్మీడియట్ మా తెలుగు మాస్టర్ ఎవరైతే ఉన్నారో లెక్చరర్ సింగారావు గారు నేర్పిన కొన్ని, అండ్ వర్తమానంగా పూలందేవి గారిది కానీ మరికొంతమంది కానీ స్టోరీస్ అని భలే చెప్పేవాడు. అండ్ చిన్నప్పుడు వచ్చేసి మాకు స్కూల్లో వచ్చేసి తెలుగు మాస్టర్ ఎవరైతున్నారు ఆంజనేయులు గారు కానీ రమణ మరికొంతమంది వాళ్ళు స్టోరీస్ చెప్తూ ఉండేవాళ్ళు. అంటే ఈవెన్ వేరే మాస్టర్ ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఫిజిక్స్ రామ్మోహన్ గాంధీ గారు నాకు ఇంటర్మీడియట్లో అండ్ గోల్డ్ మెడలిస్ట్ ఫిజిక్స్లో. నాకు డౌట్స్ అన్నీ కూడా ఎలాగా సబ్జెక్ట్ రిలేటెడ్ వచ్చే కాదు, సైన్స్ రిలేటెడ్ బట్ బయట డౌట్లు వచ్చేవి. రేకుల షెడ్ వచ్చేసి ఎలానే ఎందుకు ఉండాలి, ఇలా ఎందుకు ఉండకూడదు, అండ్ లైట్ వచ్చేసి ఇలాగే ఎందుకు ఉండేది, ఇలాగే ఎందుకు ఉండదు, కప్పు లైక్ డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. ఇవన్నీ నాకు ఈ రోబో చెప్పిద్దా? చెప్పదుగా. సో అది మిస్ అవుతారండి పిల్లలని తెలిసి తెలియకుండా టెక్నాలజీకి స్లేవ్స్గా మార్చేయబోతున్నారు, బానిసలుగా మార్చేయబోతున్నారు. నాకైతే అస్సలు నచ్చల, సీరియస్లీ అస్సలు నచ్చల. బట్ గొప్ప ఆవిష్కరణ Kerala సాధించింది అంటూ ఉన్నారు. దాన్ని ఎక్కడన్నా రీప్లేస్మెంట్ అంటే ఎమర్జెన్సీ దాని పర్పస్లో వాడాలి తప్ప మనుషులను తప్పించి మిషన్లు కనుక మనకి టీచర్లు కనుక పెట్టినా లెక్చరర్గా పెట్టినా ఇంకా అక్కడితో మన జీవితం సర్వనాశనం అవుతున్నట్టే లెక్క, మన పత్రిక అక్కడితో మొదలవుతున్నట్టే లెక్క.